Welcome to our channel. ఈ నెల 21వ తేదీన మహాలయ అమావాస్య సూర్యగ్రహణం ఎంతో విశేషమైనటువంటి రోజు. ఈ రోజున చేసే దాన ధర్మాలు మీ జీవితంలో ఎన్నో మార్పులను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు కాకులకు ఇవి పెడితే ఇంకా అద్భుతమైనటువంటి యోగాలు కలుగుతాయి. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది భాద్రపద మాసంలో చివరి రోజున వచ్చే అమావాస్యను మహాలయ అమావాస్య అంటారు. ఈసారి సెప్టెంబర్ 21వ తేదీ నాడు అమావాస్య వచ్చింది. సాధారణంగా హిందూ సంప్రదాయంలో చాలామంది అమావాస్యను అశుభంగా భావిస్తారు. అమావాస్య రోజు ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు, వాయిదా వేస్తూ ఉంటారు. ఈ యొక్క అమావాస్యకు చాలా ప్రత్యేకమైనటువంటి స్థానమే ఉంది. ఈ రోజున పితృదేవతల మోక్షం లభిస్తుందని చెప్తారు. శ్రాద్ధం వంటివి చేస్తే ఈ యొక్క మహాలయ పక్ష 15 రోజులు పితృదేవతలు విశిష్టమైంది. 15 రోజులు చనిపోయిన వాళ్ళ భూమి మీదకు వచ్చి వారి కుటుంబ సభ్యులను దర్శిస్తారని మన పురాణాలు చెప్తున్నాయి. ఈ రోజున కాకులు కనిపిస్తే ఈ విధంగా తినిపిస్తే మీ జీవితమే మారిపోతుంది. ముఖ్యంగా కాకులకు ఆహారం పెట్టడం చాలా విశేషం. హిందూ ధర్మంలో కాకులను పితృదేవతలుగా ప్రతిరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ యొక్క అమావాస్య రోజు కాకులకు ఆహారం పెట్టడం వల్ల పూర్వీకులు ఆత్మలు శాంతిస్తాయని నమ్ముతారు. అంతేకాకుండా ఇంట్లో ఆహారాన్ని మొదట కాకులకు పెట్టడం ద్వారా పూర్వీకులు నైవేద్యం సమర్పించినట్లు అవుతుంది. అలాగే గోవుకు అరటిపండ్లు, బెల్లం, పచ్చిగడ్డి వంటివి ఆహారంగా అందించండి. పక్షులకు మేత వేయడం వంటివి కూడా విశేషమైన ఫలితాలు ఇస్తుంది. మరి ముఖ్యంగా పితృస్తోత్రము, విష్ణు సహస్రనామము కూడా చదవటం వలన పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయి. కాబట్టి తప్పకుండా ఆచరించండి. ఈ యొక్క అమావాస్యకు చాలా శక్తి ఉంది. ఈ రోజున సూర్యగ్రహణం రావడం కూడా విశేషం. కాబట్టి తప్పకుండా ఆచరిస్తే విశేషమైన జీవితంలో మీ జీవితంలో ఎన్నో మార్పులు వస్తూ ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.